Hi, hello, welcome to E sarees. నేను మీ శంకర్. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి ప్యూర్ కాటన్ కలంకారీ ప్రింట్ శారీస్ అండి. Summer Special sarees అండి ఇవన్నీ కూడా. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మరెన్నో కాటన్ కలెక్షన్స్ తోటి మేము ముందుకు వస్తామండి. మన ఈ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ శారీస్లో కలర్స్ చూద్దాం. Summer Special కాటన్ శారీస్లో మన మొదటి కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ అండి. ఒకసారి పళ్ళు పాటు చూద్దాం. ఈ శారీలో పళ్ళు పాటు ఒకసారి చూడండి. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్తో వచ్చింది చూడండి. పళ్ళు అంతా కూడా మల్టీ కలర్స్తో పికాక్ డిజైన్స్ వచ్చినాయి. ఇదంతా కూడా క్రీమ్ కలర్తో వచ్చింది చూడండి. పళ్ళు అంతా కూడా ఓవరాల్గా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పళ్ళు పాటు అంతా కూడా మల్టీ కలర్స్ తోటి కలంకారీ ప్రింట్. ఇదంతా కూడా స్టాండర్డ్ ప్రింట్తో వస్తుందండి. శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి. Summer Special sarees అండి. ఈ శారీలో బాడీ పార్ట్ చూద్దామండి ఒకసారి. ఈ బాడీ పార్ట్ చూడండి ఒకసారి. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్తో సింగిల్ కలర్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా బ్లాక్ కలర్ తోటి. పెద్ద అంచు చూడండి, బ్యాక్గ్రౌండ్లో క్రీమ్ కలర్ వచ్చి ఇదంతా కూడా కలంకారీ ప్రింట్తో వచ్చింది చూడండి. మల్టీ కలర్స్ తోటి లీఫ్ డిజైన్ పీకాక్తో వచ్చింది చూడండి ఒకసారి. అంచు అంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒకసారి చిగురంచు చూడండి. ఇదంతా కూడా గోల్డ్ టచింగ్తో ఇచ్చారు చూడండి ఒకసారి. చిన్న అంచు చూడండి, గోల్డ్ కలర్తో కడ్డీ అంచు ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా చాలా చిన్న బార్డర్ ఇచ్చారండి. ఓవరాల్గా ఈ శారీ మొత్తం చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ కలర్ కాంబినేషన్ కానీ ఇదంతా డిజైన్ కానీ ఇదంతా కూడా. ఈ శారీస్ అన్నీ కూడా 100% ప్యూర్ కాటన్ శారీస్ అండి. బ్లౌజ్ పార్ట్ చూద్దామండి ఒకసారి. క్రీమ్ కలర్ బ్యాక్గ్రౌండ్ తోటి మల్టీ కలర్ ఫ్లవర్స్ తోటి వచ్చింది చూడండి ఒకసారి. ఈ బ్లౌజ్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ స్టైల్ డిజైన్తో వచ్చింది చూడండి ఇదంతా కూడా. ఈ శారీస్లో బ్లౌజ్ అంతా కూడా సపరేట్గా వస్తుందండి. ఈ శారీస్లో నెక్స్ట్ కలర్ చూద్దామండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ శారీ అండి. ఈ శారీలో పళ్ళు పాటు చూద్దాం ఒకసారి. సార్ పళ్ళు డిజైన్ చూడండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రీమ్ కలర్ తోటి ఇదంతా కూడా బ్రోకెట్ స్టైల్లో వచ్చింది చూడండి డిజైన్ అంతా కూడా. ఇదంతా కూడా తామర పువ్వు డిజైన్ వచ్చింది చూడండి పళ్ళు అంతా కూడా. ఇది ఓవరాల్గా చూడండి పళ్ళు పాటు అంతా ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో ఉందో. ఈ శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. బాడీ కలర్ చూడండి ఒకసారి. ఇది ఆలివ్ గ్రీన్ కలర్ అండి. దీంట్లో బ్లాక్ కలర్ తోటి ఆల్ ఓవర్ కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి. ఇదంతా కూడా పికాక్ డిజైన్స్ తోటి కానీ ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ కానీ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఓవరాల్గా ఈ బాడీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీలో మెయిన్ అట్రాక్షన్ వచ్చేటప్పటికి పెద్దంచు అండి. పెద్దంచు చూడండి ఒకసారి. మల్టీ కలర్స్ తోటి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి క్రీమ్ కలర్తో వచ్చింది చూడండి. పికాక్ డిజైన్స్ కానీ ఫ్లవర్ కానీ ఇవన్నీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఓవరాల్గా ఈ అంచు అంతా కూడా. గోల్డ్ కలర్ కడ్డీ అంచు ఇచ్చారు చూడండి చిగురు అంచు వచ్చేసేటప్పటికి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసేటప్పటికి బ్యాక్గ్రౌండ్లో క్రీమ్ కలర్తో మల్టీ కలర్ డిజైన్ మల్టీ కలర్స్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా బ్రోకెట్ స్టైల్తో వచ్చింది చూడండి. తామర పువ్వులు కానీ ఫ్లవర్స్ డిజైన్స్ తోటి లీవ్స్ తోటి ఓవరాల్గా ఈ బ్లౌజ్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బ్లౌజ్ పార్ట్ కూడా 80 పాయింట్స్ ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఈ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ చూద్దామండి.
నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మెజంతా కలర్ అండి. ఈ శారీలో పళ్ళు పాటు చూద్దాం ఒకసారి. పళ్ళు పాటు చూడండి ఒకసారి. మెయిన్ కలర్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వచ్చిందండి, గంధం కలర్ అండి ఇది. పళ్ళు పాటు అంతా కూడా చూడండి, ఇదంతా కూడా బ్రోకే స్టైల్ డిజైన్తో వచ్చిందండి, మల్టీ కలర్స్ తోటి. ఈ పికాక్స్ కానీ ఈ ఫ్లవర్స్ కానీ ఓవరాల్గా ఇదంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీలో అంచుపాటు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ ఫ్లవర్ డిజైన్స్ కానీ పికాక్ డిజైన్ కానీ ఈ లీవ్స్ కానీ ఓవరాల్గా ఈ కలర్ కాంబినేషన్ కానీ ఈ మల్టీ కలర్స్ తోటి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీలో చిగురంచు చూడండి, గోల్డ్ కలర్ కడ్డీ అంచుతో వచ్చిందండి. మీరు ఈ శారీస్లో ఏ శారీ కొన్నా కూడా all over India free shipping ఉంటుందండి. ఈ శారీస్లో మేము ఏ శారీ డెలివరీ చేయాలన్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాతే డిస్పాచ్ చేస్తామండి. బ్లౌజ్ చూడండి ఒకసారి. బ్లౌజ్ అనేది ఈ శారీస్ అన్నింటిలో కూడా సపరేట్గా వస్తుందండి బ్లౌజ్ అన్ని. బ్లౌజ్ మీరు గమనించుంటే ప్రీవియస్ శారీలో ఏ బ్లౌజ్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్స్ వస్తుంది బ్లౌజ్ ప్రతి శారీకి కూడా. మల్టీ కలర్ డిజైన్స్ తోటి క్రీమ్ కలర్తో వస్తుంది body. Next colour body colour వచ్చేటప్పుడు ఎల్లో కలర్ అండి. పళ్ళు పాటు చూడండి ఒకసారి, గంధం కలర్ తోటి మల్టీ కలర్స్ తోటి కలంకారీ ప్రింట్తో వచ్చింది చూడండి. ఇదంతా కూడా తామర పువ్వుల డిజైన్స్తో వచ్చింది చూడండి ఒకసారి. ఇదంతా కూడా పళ్ళు పాటు అంతా కూడా. ఈ saree కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ శారీలో బాడీ కలర్ చూడండి, ఇది ఎల్లో కలర్తో వచ్చిందండి. ఈ శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్తో వచ్చింది చూడండి, బ్లాక్ కలర్ తోటి. ఓవరాల్గా ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ శారీస్ అన్నీ కూడా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా స్టాండర్డ్ కలర్ ప్రింట్స్ తోటి వస్తాయండి. ఈ శారీస్లో మీరు ఏ శారీ బుక్ చేసినా all over India free shipping ఉంటుందండి. ఈ శారీలో బ్లౌజ్ కూడా సేమ్ ప్రీవియస్ శారీలో ఏ బ్లౌజ్ అయితే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుందండి. శారీలో ఒకసారి అంచుపాటు చూడండి, సేమ్ ప్రీవియస్ శారీలో ఏ అయితే అంచులు వచ్చినా సేమ్ అదే అంచు వస్తుందండి ఈ శారీలో కూడా. ఈ శారీస్లో ఇవే కలర్స్ కాకుండా మరెన్నో కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి WhatsApp చేయండి. ఈ శారీస్లో కలర్ చార్ట్ పంపిస్తామండి. వీడియో లెంత్ ఎక్కువ అవటం వల్ల ఈ శారీస్లో 4 కలర్సే చూపిస్తున్నామండి. Thanks for watching. Subscribe to eSarees.